Hi, hello, welcome to Sravana health tips. ఈరోజు మనం గైనకాలజిస్ట్ డాక్టర్ అమూల్య కీర్తి మేడంతో ఉన్నాము.
అందరికీ నమస్కారం. This is Doctor Amulya Keerthi, consultant obstetrician and gynecologist at Life Spring Hospital, Kukatpally.
White discharge అంటే ఏంటి మేడం? white discharge ఎందుకు వస్తుంది మ్యామ్?
White discharge అనేది one of the most common complaint Shravani. Gynaec క్లినిక్కి వచ్చే చాలామంది పేషెంట్స్ white discharge అని కంప్లైంట్ చేస్తారు. సో white discharge అనేది బేసికలీ పేషెంట్కి అండర్వేర్ ఊరికే తడిగా అవ్వడము, లేకపోతే బాగా స్మెల్ రావడము, లేకపోతే ఇచ్చింగ్ ఉండడం వెజైనల్ రీజియన్లో, దాంతోపాటు white discharge రావడం అనే కంప్లైంట్తో యూజువల్లీ వస్తారు క్లినిక్కి. ఈ white discharge అనేది యూజువల్గా ఫిజియోలాజికల్ ఉండొచ్చు, లేకపోతే పెథలాజికల్ ఉండొచ్చు. ఫిజియోలాజికల్ అంటే న్యాచురల్ అనమాట. అంటే ఈ white discharge అనేది న్యాచురల్గానే ఉంటుంది. ఆడవాళ్ళందరికీ white discharge అనేది ఉంటుంది, స్పెషల్లీ రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో. ఇది యూజువల్గా పీరియడ్స్ వచ్చే ముందు, లేకపోతే పీరియడ్స్ వచ్చాక two to three days or during ovulation, అంటే almost day eleven to day fifteen, day sixteen వరకు white discharge రావడం సహజం. అది నార్మల్, అది ఉండడం ప్రతి ఒక్కరికి ఉంటుంది రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో. సో అది అంత సమస్య అయితే కాదు. నార్మల్గా ఉండే white discharge వచ్చేసి స్టిక్కీ కంటెంట్లో ఉంటుందన్నమాట. దాంతో ఎలాంటి స్మెల్ రావడం కానీ ఇచ్చింగ్ రావడం కానీ ఉండదు. వేరాస్ పెథలాజికల్ అంటే ఎప్పుడైనా ఎలాంటి ఇన్ఫెక్షన్ రావడం వల్ల అలాంటి సిచ్యువేషన్స్లో అది మనం పెథలాజికల్ అంటాము. ఆ సిచ్యువేషన్స్లో మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని కండిషన్స్ లైక్ ప్రెగ్నెన్సీ, ప్రెగ్నెన్సీలో మనకి ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది పెరుగుతుంది. సో దానివల్ల white discharge అనేది పెరుగుతుంది. సో అది నార్మల్, అన్లెస్ దాంతోపాటు ఇచ్చింగ్ అండ్ స్మెల్ లేకపోతే. ఓకే, ఇంకొక రీజన్ వచ్చేసి oral contraceptive pills. Oral contraceptive pills use చేసినప్పుడు కూడా కొంచెం white discharge అనేది పెరగడం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఎలాంటి ఇమ్యూనిటీ కండిషన్స్ సచ్ యాజ్ పేషెంట్కి డయాబెటీస్, అన్కంట్రోల్ డయాబెటీస్ ఉండడం వల్ల white discharge అనేది పెరగచ్చు. బేసికలీ white discharge అనేది మనకి imbalance between the healthy bacteria and the unhealthy bacteria వల్ల జరుగుతుంది.
white discharge అనేది ఏ ఏజ్ వాళ్ళకి వస్తుంది? ఎవరికి ఎక్కువగా వస్తుంది మేడం?
white discharge అనేది యూజువల్గా రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఎవరైతే యాక్టివ్ ఉంటారో యూజువల్లీ ఆ పీరియడ్లో ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ యంగ్ చిల్డ్రన్లో కూడా white discharge అనేది అప్పుడప్పుడు కనిపించవచ్చు. దీని usual reason can be some unhygienic practice, అంటే క్లీన్ టాయిలెట్స్ యూజ్ చేయకపోవడము, సరిగ్గా అండర్ గార్మెంట్స్ చేంజ్ చేసుకోకపోవడము, అన్హైజీనిక్ కండిషన్స్ వల్ల white discharge అనేది కనిపించవచ్చు.
అనదర్ రేర్ కాజ్, మరి చిన్నపిల్లల్లో ఏమైనా ఫారెన్ ఆబ్జెక్ట్ లాడ్జ్ అవ్వడం వల్ల చాలా ఫౌల్ స్మెల్లింగ్ white discharge అనేది కూడా కొన్ని కేసెస్ చూసాం అలాంటివి. యూజువల్లీ రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లోనే white discharge ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఇందాక చెప్పినట్టు ప్రెగ్నెన్సీలో కూడా white discharge అనేది పెరుగుతుంది. ఓసిపీస్ యూజ్ చేసే వాళ్ళు white discharge కూడా న్యాచురల్లీ మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చూడొచ్చు. రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో కూడా ఎవరైతే అన్హైజీనిక్ కండిషన్స్లో ఉంటారో, హైజీన్ సరిగ్గా మెయింటైన్ చేయని వాళ్ళలో కూడా ఎక్కువగా ఈ white discharge అనేది కనిపిస్తుంది.
white discharge ఎక్కువగా ఉండే వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి మేడం?
white discharge అనేది ఎక్కువ అవ్వడం వల్ల ఒక్కొక్కసారి యూట్రస్ ఇన్ఫెక్ట్ అవ్వడము, ఎస్టీడీ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అనేవి ఎక్కువగా ఉండడం వీళ్ళలో అనేది జరుగుతుంది. దీంతో పార్ట్నర్కి కూడా రావడము, ఇలాంటి కండిషన్స్ స్టార్ట్ అవ్వచ్చు. అండ్ పిఐడి అనే కండిషన్, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిజీజ్ అంటారనమాట, అది కూడా స్టార్ట్ అవ్వచ్చు. అండ్ దాంతోపాటు యూట్రస్ ఇన్ఫెక్ట్ కావచ్చు, దాంతోపాటు ట్యూబ్స్ కూడా ఒక్కొక్కసారి ఇన్ఫెక్ట్ అవ్వచ్చు. దీనివల్ల ఒక్కొక్కసారి ప్రెగ్నెన్ ట్యూబ్స్ డ్యామేజ్ అవ్వడము అలాంటి కండిషన్స్ కూడా అవ్వచ్చు. దానివల్ల ప్రెగ్నెన్సీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉండొచ్చు.
Thank you madam. చూస్తూనే ఉండండి sravana healthtips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe Sravana health tips.